కామ్రేడ్స్, ఈరోజు 199వ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్రాలను కోరుతా ఉన్నాము మీ అందరి తరఫున. అలాగే ఆయన గురించి రెండు మాటలు చెప్పాలని
ఫోటో తీయచ్చు. వీడియో తీస్తున్నావా?
వీడియో నాన్న, ఫస్ట్ ఫోటోలు లేనా?
ఫోటో తీస్తాను.
కట్ చేయి
రెండు తీస్తాను, రెండు తీస్తాను.
ఫోటో గురించి.
రెండు వచ్చినాయి.
రెండు వచ్చాయా? షార్ట్ సో ఆయన గడ్డం వస్తాడా?
ఉండు నాన్న, కొంచెం మాట్లాడాలన్నా.
సరేనా? మాట్లాడినా దగ్గరికి రానా? మాట్లాడేటప్పుడు ఆయన పక్కనకి వెళ్ళి అందరినీ తీసుకుంటూ వచ్చి ఆయన.
జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. జ్యోతిరావు పూలే గారు ఈ దేశంలో అంటరానితనానికి వ్యతిరేకంగా, సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా, ప్రధానంగా బాల్య వివాహాలు, సతీ సహగమనం లాంటి అంశాలపైన సమరశీల పోరాటాలే నిర్వహించారు. సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతున్నటువంటి శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో, అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, అంటరాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమానమైనటువంటి హక్కుల కోసం అవిశ్రాంతంగా కృషి చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త, సామాజిక ఉద్యమకారుడు జ్యోతిరావు పూలే గారు. ప్రధానంగా ఇవాళ సమాజ మార్పుకు కీలకమైనటువంటి అంశము విద్య అనేటువంటిది. బాలికలకు ప్రధానంగా విద్య ఉండాలి అని కాంక్షించినటువంటి గొప్ప వ్యక్తి. దేశంలో మొట్టమొదట బాలికల పాఠశాల ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. విద్యతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. ప్రతి పేదవాడికి భూమి ఉండాలా, వ్యక్తిగత ఆస్తి ఉండాలా, సామాజిక వివక్షత పోవాలంటే స్వతంత్రంగా తనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలని కాంక్షించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ప్రధానంగా సనాతన ధర్మం పేరుతో బ్రాహ్మణ ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాగించినటువంటి వికృత చేష్టలకు వ్యతిరేకంగా నడుం బిగించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మరి అటువంటి మహనీయులను స్మరించుకోవడం అంటే ఈ దేశంలో ఇవాళ సాగుతూ ఉన్నటువంటి సనాతన ధర్మం పేరుతో సాగిస్తూ ఉన్నటువంటి వికృత చర్యలు ఏవైతే ఉన్నాయో, ఒక కులాన్ని ఒక మతాన్ని టార్గెట్ చేసి ఏ విధమైనటువంటి దురాగతాలకు పాల్పడతా ఉన్నారో, ప్రధానంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంఘ్ పరివారు సాగిస్తూ ఉన్నటువంటి వికృత చర్యల మూలంగా ప్రజలు పడతా ఉన్నటువంటి హింస ఏదైతే ఉందో ఆ హింసకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. రాజ్యాంగం కంటే మనువాదం గొప్పదని సంఘ్ పరివారు ఏదైతే వాదిస్తూ ఉందో, మరి సంఘ్ పరివార్ యొక్క మనువాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలు నెరవేర్చడం అంటే ఈ దేశంలో మోడీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలపైన సమరశీల పోరాటం చేయాలి. ప్రతి పేదవాడికి భూమి భుక్తి అనేటువంటిది సాధన కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్య, వైద్యంతో పాటు ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం కోసం ఎప్పుడైతే మనం పోరాటం చేసి విజయం సాధిస్తామో, ఎప్పుడైతే సనాతన ధర్మం కాదు రాజ్యాంగమే గొప్పది అని అటువంటి పాలక ప్రభుత్వాన్ని మార్చగలుగుతామో, ఆ దశలోనే జ్యోతిరావు పూలే గారికి మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.